సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యాని, yummy yummy biryani. Hello hello, welcome back to my channel Vijaya vlogs. ఈరోజు మీ ముందుకైతే మంచి రెసిపీతోనైతే వచ్చేసాను. మీకు నాకు ఎంతో ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయ్యింది. చూస్తున్నారు కదా, నా చేతిలో చికెన్ పీస్ అయితే ఉంది. చికెన్ అయితే రైస్ అయితే చాలా అంటే చాలా పొడి పొడిగా వచ్చింది. నేనైతే కర్రల పొయ్యి మీద అయితే ఈ రెసిపీ అయితే తయారు చేశాను. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా బిర్యానీ గింజలు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గింజలు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పొడిని అయితే సైడ్కి పెట్టుకోండి. 2 కేజీల వరకు బాస్మతి రైస్, ఇది దావత్ రైస్ అయితే నేను తీసుకున్నాను. దాంతో బిర్యానీ అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది అనేసి మేము ఎప్పుడు బిర్యానీ ఉన్నా ఆ రైసే తీసుకుంటాము. అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత 2 కేజీల వరకు చికెన్ అయితే తీసుకోండి. ముందుగా పొడి చేసుకున్న అదే గరం మసాలా పొడి ఉంటుంది కదండి, ఆ పొడిని అయితే చికెన్లో వేసుకొని జీడిపప్పు పేస్ట్, ఇది <clears throat> జీడిపప్పు పేస్ట్ని వేసుకొని అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అండి అంటే సాల్ట్ని కొద్దిగా వేసుకొని తగినంత కారాన్ని వేసుకొని పెరుగు ఏమొచ్చి అర లీటర్ వరకు అయితే నేను వేసుకున్నాను. 2 కేజీలకి అర లీటర్ పెరుగు అయితే సరిపోతుంది. అర లీటర్ పెరుగు వేసుకొని ధనియాల పొడి, ఇది పొడి అయితే రెడీమేడ్ పొడి నేను బయటను కొనుక్కున్నాను. ధనియాల పొడిని కూడా వేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయనైతే దమ్లో వేసి కొంతసేపు దమ్లో వేసిన తర్వాత నిమ్మకాయలు 2-3 నిమ్మకాయలు అయితే అందులో పిండేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అయితే కర్రల పొయ్యి మీద వండుతుందని చెప్పాను కదండి, ఆ కర్రల పొయ్యి మీద అయితే ఒక బాండి పెట్టుకొని అందులోకి ఏమొచ్చి కొంచెం నెయ్యి నూనె వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో అయితే ఉప్పు అయితే వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ దమ్లో ఉప్పు వేసాను కాబట్టి. ఇదైతే దమ్ అయితే రెడీ అయింది, ఫ్రిడ్జ్లో నుండి తీసాను. ఆ దమ్ముని కొంచెం వేసి కొంత ఒక 10 మినిట్స్ 50 మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. మంట మాత్రం తగ్గించండి. గ్యాస్ మీద అయితే సిమ్లీలో పెడతారు, కర్రల పొయ్యి మీద మాత్రం కొంతసేపు ఏమొచ్చి మంట తగ్గించి మంట మీద వేయించండి. దమ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ దమ్ చూస్తున్నప్పుడే చూస్తున్నారా దమ్ అయితే ఎంత బాగుందో. నెక్స్ట్ ఏమొచ్చి ఒక బాండీ అయితే తీసుకున్నాను నేను. బాండీ తీసుకుని దాని బాండీ ఫుల్గా వాటర్ వేసుకొని అందులోకి కొంచెం కొత్తిమీర, గరం మసాలా గింజలు, కొంచెం ఉప్పు, తర్వాత ఒక నిమ్మకాయ వేసి బాగా నీరైతే తలతల మరగాలి ఎసరులాగా. కొంచెం చూసారా, తలతల ఎసరు మరుగుతుంది. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఆ ఎసరులోకి వేసి కొంతసేపు అంటే ఒక 10 మినిట్స్ వరకు బాగా ఉడకాలండి. ఉడికితేనే ఆ రైసు మరీ అంత దిన్లా దించొద్దు, పలుకు మీదే దించుకోండి. పలుకు మీద దించుకుంటే రైస్ అనేది పాడవదు. నెక్స్ట్ ఏమొచ్చి తింటప్పుడు ఏమొచ్చి దీనిలా ఉండదు. అయితే ఈ చికెన్ ఉంది కదండి, ఆ చికెన్లోకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్లోకి అయితే దమ్లోకి అయితే రైస్ని వేసుకుంటున్నాను లేయర్స్ కింద. చూడండి, ముందుగా ఆనియన్స్ వేసి తర్వాత చికెన్ దమ్ అయితే వేసాను. అలాగా 3 లేయర్స్ కింద వేసుకున్నాను. ఈ లుక్ చూసండి అండి ఒకసారి. ఇక సెకండ్ లేయర్, థర్డ్ లేయర్ కూడా వేసుకున్నాను. లాస్ట్కి దీని లుక్లోనే వచ్చిందండి దమ్ అనేసి. ఆ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి, ఆ గార్నిష్ చేసిన దాంతోనే. ఆ తర్వాత ఏమొచ్చి పొయ్యి కింద కంపలు అయితే అన్నీ తీసేసాను. ఆ నిప్పులు ఉంటాయి కదండి, ఆ పైన వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచాను. 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీసేసాను. ఎంత బాగుందంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. దయచేసి మా వీడియోని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తే మరికొన్ని వీడియోలతో నేను ముందు ఉంటాను. అదే మమ్మల్ని స్టార్టింగ్ వీడియో ఇది ఏంటి ఇలా చేస్తుందని సపోర్ట్ చేయలేదానికి నాకు కూడా ఇంక లేజినెస్ వచ్చి చేయలేం కదండి. దయచేసి మీ సపోర్ట్లోనే ఉంటుంది నా వీడియో మాత్రం. లైక్ చేయండి, షేర్ చేయండి.